హలో ఎవరివన్, ఈ వీడియోలో మనం 54th topic చూద్దాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ప్రీవియస్ వీడియోలో మనం ఇదే 54వ టాపిక్ ఆఫ్రికా మ్యాప్లో ఉండే 55 దేశాలు ఏవైతే ఉన్నాయో 55 దేశాల గురించి మ్యాప్లో పార్ట్స్ వైజ్గా ఉత్తర ఆఫ్రికా దేశాలు, మధ్య ఆఫ్రికా దేశాలు, తూర్పు ఆఫ్రికా దేశాలు, పశ్చిమ దక్షిణ ఆఫ్రికా దేశాలు పార్ట్స్ వైజ్గా మనం ఎలా గుర్తుపెట్టుకుంటూ వచ్చాం, ప్రాక్టీస్ చేస్తూ వచ్చాం అనేది పార్ట్ 1లో చేశాను. ఇది దానికి కంటిన్యూషన్. సో ఆఫ్రికాలో మొత్తం మనకి భూపరివేష్టిత దేశాలు ఎన్ని ఉన్నాయి, సో ఇక్కడ వాటన్నిటిని మనం ఎలా ఎలిమినేషన్ చేయాలనేది చూద్దాం. అంటే ఇక్కడ ఏదో సపరేట్గా షార్ట్ కట్స్ చెప్తారని కాదు, షార్ట్ కట్స్ వన్స్ విజువలైజేషన్ మీరు నేర్చుకున్న తర్వాత షార్ట్ కట్స్ నేర్చుకునేది ఏముండదు, ఒక్కసారి అవి ఏమున్నాయి అనేది ఊరికలా చూసుకుంటూ వెళ్ళాలంతే. సో ఆల్రెడీ మనం ఆఫ్రికాలో 55 దేశాల గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఒకసారి చూడండి, భూపరివేష్టిత దేశాలు అంటే ఏం చెప్పుకున్నాం? జల సరిహద్దు లేని అన్ని దేశాలని కూడా, అంటే సముద్రం, తీరరేఖ, కోస్టల్ ఏరియా లేని ప్రతి దేశాన్ని కూడా భూపరివేష్టిత దేశం అని పిలుస్తారు, ల్యాండ్ లాక్డ్ కంట్రీ అని పిలుస్తారు. ఆల్రెడీ మనం ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అనే టాపిక్ ఆల్రెడీ చెప్పాము, కాకపోతే అందులో జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, కానీ ఏ కంట్రీలో ఏ కాంటినెంట్లో ఉండే దేశాలు ఏంటి నేమ్స్ అనేది ఇవ్వలేదు. ఎందుకంటే సో మీకు ఇంకా కాంటినెంట్స్ అయిపోలేదు, మీకు క్లారిటీ రాదు కాబట్టి ఆ కాంటినెంట్ అయిపోయిన తర్వాత అక్కడే చెప్తే మీకు చాలా ఈజీగా గుర్తుంటాయి. సో అన్నీ కూడా యూపీఎస్సీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు చాలా హెల్ప్ అవుతాయి, అన్ని ఎగ్జామ్స్ కూడా చాలా ఉపయోగపడతాయి. యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వాలి కూడా ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. మ్యాప్ పాయింటింగ్ అనేది మీరు కంప్లీట్గా 100 వీడియోస్ కానీ చూడగలిగితే 400 జాగ్రఫికల్ లొకేషన్స్ పైన మీకు క్లారిటీ వస్తుంది. తర్వాత మనకి ప్రపంచంలో ఉన్న భూపరివేష్టిత దేశాలు అంటే 44 దేశాలు అని చెప్పుకున్నాం. అందులో ఆఫ్రికాలో 16, యూరోప్లో 14 ఉంటే, ఏషియాలో 12 ఉంటే, దక్షిణ అమెరికాలో 2 ఉంటాయి. అంటే ఎక్కువ భూపరివేష్టిత దేశాలు కలిగిన ఖండం వచ్చేసరికి ఆఫ్రికానే. సో ఈ ఆఫ్రికాలో ఉన్న భూపరివేష్టిత దేశాలు ఏంటి? ఇవే ఈ 4. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ అబ్జర్వ్ చేస్తే నేను 4 కలర్స్ ఇచ్చాను. సో ఆఫ్రికా మ్యాప్ మీకు చెప్పినప్పుడు 5 కలర్స్, 5 ఏంటి? ఉత్తర ఆఫ్రికా దేశాలు చెప్పా. ఉత్తర ఆఫ్రికా దేశాలు ఏం చెప్పాను? సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనకి నార్త్ ఆఫ్రికన్ కంట్రీస్. మొరాకో చెప్పాను, Mauritania, Algeria, Tunisia, Libya, Egypt. ఇక్కడ చూసి మీరు షార్ట్ కట్స్ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్రీవియస్ వీడియో చూడకుండా ఈ వీడియో చూస్తే అసలు మీకు అసలు ఏం అర్థం కదా. ప్రీవియస్ వీడియో చూసి దాన్ని మీరు ఒకటికి 4 సార్లు ప్రాక్టీస్ చేసి, వీడియోనే కదా నేను ఫ్రీగానే ఇస్తున్నా, ఒకటికి 4 సార్లు చూడండి, మ్యాప్లో ప్రాక్టీస్ చేయండి. సో దాని తర్వాతే వీడియో చూడండి, మీకు 100% క్లారిటీ వస్తుంది. అలా కాకుండా మీరు మధ్య మధ్యలో వీడియోస్ ఓపెన్ చేస్తే మీకు అర్థం కాదు. సో మనకి ఇది ఉత్తర ఆఫ్రికా దేశాలు 4 మీరు చూసుకుంటే ఇక్కడ Morocco, Mauritania, Algeria, Tunisia, Libya, Egypt. ఒక్కసారి మీరు మ్యాప్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తుంటే వీటన్నిటికీ కూడా సముద్రం ఉంది. అంటే ఇక్కడ మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అనేవి ఏమీ లేవు, అంతే. ఓవర్కి అట్లా ఎలిమినేషన్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. సో దీని తర్వాత చూడండి, East African countries. East African countries మీకు నేను 14 దేశాలు చెప్పా. 14 దేశాలు ఏం చెప్పుకుంటూ వచ్చాము ఇక్కడ?
ఇది మనకి సుడాన్ అని చెప్పా, దాని కింద సౌత్ సుడాన్ ఉంది, దాని కింద ఉగాండా ఉంది, దాని పక్కన కెన్యా ఉందని చెప్పాను, దాని కింద టాంజానియా, ఇక్కడ రువాండా అనే ఒక చిన్న దేశం ఉంది. తర్వాత ఇది హార్న్ ఆఫ్ ఆఫ్రికా అంటే ఎరిట్రియా, జిబోటి, సోమాలియా, ఇథియోపియా అని చెప్పాను. సో దాని తర్వాత 4 దీవుల రూపంలో ఉన్నాయి. కొమరోస్ ఒకటి, మారిషస్ ఒకటి, సీచెల్స్, మారిషస్, కొమరోస్, మడగాస్కర్ అనేవి. సో ఇలా 14 దేశాలు చెప్పుకుంటూ వచ్చా. సో ఈ 4 దీవులు కాబట్టి కంపల్సరీ వీటికి స్థిర రేఖ ఉందనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈజిప్ట్, ఇక్కడ ఈజిప్ట్ కింద సుడాన్ ఉంది. సో ఇదంతా కూడా రెడ్ సీనే కదా, అంటే దాని సముద్రం ఉంటుంది కదా. ఈ ఎరిట్రియా కావచ్చు, జిబోటి కావచ్చు, సోమాలియా కావచ్చు, వీటన్నిటికీ సముద్రం ఉందనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. సో అంటే మనకి ఇక్కడ సముద్రం లేనిది ఏంటంటే ఇక్కడ మనకి వచ్చేది ఇథియోపియా ఒకటి, దాని పక్కనే మనకేముంది సౌత్ సుడాన్ ఒకటి, దాని కింద ఉన్నటువంటి ఉగాండా ఒకటి, దాని కింద రువాండా ఒకటి. అంటే మీరు మ్యాప్ను ఒకసారి విజువలైజేషన్ మీరు చూస్తేనే మీరు ఎలిమినేషన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఫస్ట్ అసలుకి తూర్పు ఆఫ్రికా దేశాలంటే ఆ రీజియన్ మొత్తం ఐడియా ఉండాలి ఫస్ట్. ఎప్పుడైతే ఆ రీజియన్ పైన మీకు క్లారిటీ వస్తుందో అప్పుడే మీరు ఆ 4 కంట్రీస్ ఏంటి అనేది ఈజీగా ఎలిమినేట్ చేయగలరు. ఇప్పుడు ఇథియోపియా, ఇథియోపియా పక్కనే సౌత్ సుడాన్ ఇవి. దాని తర్వాత మనకి సౌత్ సుడాన్ కింద ఉగాండా ఉంది, ఉగాండా కింద రువాండా ఉంది. ఈ 4 దేశాలు ల్యాండ్ లాక్డ్ కంట్రీస్. అంటే తూర్పు ఆఫ్రికా దేశాల్లో ఉండే భూపరివేష్టిత దేశాలు 4 మాత్రమే. అదే ఉత్తర ఆఫ్రికా దేశాలు తీసుకుంటే 0, అక్కడ అసలు ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ లేవు. ఉన్న 6 దేశాలకి తీరరేఖ ఉంది. సో దీని తర్వాత మనం ఏం చూసుకోవాలి, ఈస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్ అయిపోయింది కదా, South Sudan, Ethiopia, Uganda, Rwanda. అందుకే ఇక్కడ మీకు సపరేట్గా 4 దేశాలకి కలర్ ఐడెంటిఫికేషన్ అనేది ఇచ్చాను, అయిపోయింది. సో ఇప్పుడు దీని తర్వాత చూడండి దక్షిణాఫ్రికా దేశాలు. సో మ్యాప్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడు ఇటు ఈస్ట్ సైడ్ మనకి మొజాంబిక్ ఉంది. ఎందుకంటే మీకు మొజాంబిక్ ఛానల్ చెప్పినప్పుడు కూడా మొజాంబిక్ని మడగాస్కర్ని సపరేట్ చేస్తుంది. అంటే మొజాంబిక్ మనకి అక్కడ ఛానల్ ఉంది అంటే అక్కడ సముద్రం ఉందని అర్థం. సో ఇది మొజాంబిక్ అని మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే మొజాంబిక్ ఇక్కడ సముద్రం లేదు. దాని తర్వాత దక్షిణాఫ్రికా అంటేనే ఆఫ్రికాకి దక్షిణంగా ఉంటుంది, అక్కడ 100% మనకి కోస్టల్ లైన్ అనేది ఉంది. సో దీనికి కూడా సముద్రం లేదు, సముద్రం అనేది ఉంది, ఇది కూడా ల్యాండ్ లాక్డ్ కాదు. సో దాని తర్వాత మనకి ఇక్కడ అంగోలా, అంగోలా కింద నమీబియా అనే దేశాలు ఉంటాయని తెలుసు. ఎందుకంటే మనకి డిజర్ట్స్ అనేది చెప్పుకున్నప్పుడు కూడా అంగోలా, నమీబియా, దాని తర్వాత దక్షిణాఫ్రికా, ఇట్లా డిజర్ట్స్ చెప్పుకునేటప్పుడు కూడా ఇవన్నీ చెప్పుకున్నాం మనం. మ్యాప్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. అంగోలా, నమీబియా, దాని కింద దక్షిణాఫ్రికా, దానికి మళ్ళీ ఇటు వస్తే మొజాంబిక్. ఈ 4 దేశాలకు మాత్రమే కోస్టల్ ఏరియా ఉంది. అంటే మిగతా 6 దేశాలకి ల్యాండ్ లాక్డ్ కంట్రీసే అవుతాయి. మ్యాప్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అంతేకాదు సార్ ఇప్పుడు 6 దేశాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి, కొన్ని కోడ్స్, షార్ట్ కట్స్, సో ఇంకా అలాంటివి చెప్పం. అలాంటివి చెప్తున్నామా అంటే మీరు మ్యాప్ నేర్చుకోలేదని అర్థం. నేను ఫస్ట్ చేసిన వీడియోకి ఇంకా మీకు దానికి నేను ఆ వీడియో చేయటం కూడా వేస్టే. ఇక్కడ నేను మళ్ళీ మీకు సపరేట్గా వాటిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, షార్ట్ కట్స్, కోడ్స్ కానీ చెప్తే అసలు మీరు ఇంకా ఫస్ట్ వీడియో మనం అంత కష్టపడి పీపీటీ చేసుకుని అంత ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం కూడా వేస్ట్ అని అర్థం. ఎవరైతే 100% వాటి మ్యాప్ను ప్రాక్టీస్ చేస్తారో ఇక్కడ ఈజీగా ఎలిమినేషన్ చేయగలుగుతారు. ఎన్నిటికని షార్ట్ కట్స్ గుర్తుపెట్టుకుంటారు, ఎన్నిటికని మనం అన్నీ గుర్తుపెట్టుకుంటాం. ప్రతి దేశంలో ప్రతి టాపిక్లో మీకు కంట్రీస్ గురించి వస్తూనే ఉంటాయి. స్పోర్ట్స్ తీసుకోండి, స్పోర్ట్స్ అసలు మీరు మ్యాప్ పాయింటింగ్ లేకుండా అసలు కంట్రీస్ ఎక్కడ ఉంటే తెలియకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా మనకి నెక్స్ట్ వరల్డ్ కప్ చూడండి, క్రికెట్ వరల్డ్ కప్ 2027లో ఎక్కడ జరిగింది? సౌత్ ఆఫ్రికా, నమీబియా, జింబాబ్వేలో జరుగుతుంది. ఇది సౌత్ ఆఫ్రికా అనే దేశం, ఇది నమీబియా అనే దేశం, ఇది జింబాబ్వే అనే దేశం. సౌత్ ఆఫ్రికా, ఇది సౌత్ ఆఫ్రికా, ఇది నమీబియా, అంగోలా, నమీబియా, బోట్స్వానా, ఇది మనకి జింబాబ్వే, ఇది జింబాబ్వే, అంగోలా కింద మనకి నమీబియా ఉంది, ఇది మనకి దక్షిణాఫ్రికా ఉంది. సో ఈ మూడు దేశాల్లోనే మనకి నెక్స్ట్ టైం మనకి క్రికెట్ వరల్డ్ కప్ అనేది జరుగుతుంది. అంటే ఆ మూడు దేశాలు ఎక్కడుంటే తెలిస్తే మనం గుర్తుపెట్టుకోవచ్చు. 2027లో సౌత్ ఆఫ్రికా, నమీబియా, జింబాబ్వే దేశాల్లో మనకి క్రికెట్ వరల్డ్ కప్ అనేది జరగబోతుంది. ఫస్ట్ ఎక్కడ జరిగిందన్న దేశం పేరు వస్తుంది, రీసెంట్గా ఎక్కడ జరిగిందన్న దేశం పేరు వస్తుంది, నెక్స్ట్ ఎక్కడ జరగబోతుందన్న దేశాల పేర్లు వస్తుంది, ఎవరు కప్ ఎక్కువ వచ్చిందన్న దేశం పేరు వస్తుంది, ఎవరు విన్నర్ అన్న దేశం పేరు చెప్తారు, ఎవరు రన్నర్ అన్న దేశం పేరు చెప్తున్నారు. సో ఇప్పుడు నేను 6 క్వశ్చన్లు 7 క్వశ్చన్లకు ఆన్సర్ కంట్రీ నేమే వస్తుంది. ఆ కంట్రీస్ ఎక్కడ ఉన్నాయి లొకేషన్స్ తెలియకపోతే అసలు ఆ కాన్సెప్ట్స్ అనేది గుర్తుపెట్టుకోవడం కూడా చాలా చాలా కష్టం. ఇక్కడ సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది దక్షిణాఫ్రికా దేశాలు అంటే 10 దేశాలు ఉంటాయి అన్న విషయం తెలిస్తే ఇది అంగోలా అని తెలుసు, ఇది నమీబియా అని తెలుసు, ఇది సౌత్ ఆఫ్రికా అని తెలుస్తుంది, ఇది మొజాంబిక్ అనేది తెలుస్తుంది. అంటే మధ్యలో ఉండే 6 దేశాలు ల్యాండ్ లాక్డ్ అనేది క్లియర్గా మీకు అర్థమైపోతుంది. 6 దేశాలే మనకి ఇక్కడ బోట్స్వానా ఒకటి, జాంబియా, జింబాబ్వే, మలావి. ఇక్కడ మనకి సౌత్ ఆఫ్రికాలో 2 ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ ఉంటాయి కదా, లెసోతో ఒకటి, స్వాతిని ఒకటి. సో అలా మనకి సింపుల్గా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇవి మనకి 6 దేశాలు. సో ఇక్కడ ఫస్ట్ ఏం నేర్చుకున్నాం, ఇక్కడ ఇది సౌత్ సుడాన్, పక్కనే ఏముంది ఇథియోపియా ఉంది, దాని కింద ఏముంది ఉగాండా ఉంది, దాని తర్వాత రువాండా ఉంది, దాని తర్వాత జాంబియా ఒకటి, జింబాబ్వే ఒకటి, ఇది మనకి బోట్స్వానా, లెసోతో ఒకటి, ఇస్వాతిని ఒకటి, మలావి. సో ఇంతవరకు అయిపోయింది. సో ఇప్పుడు మనం సెంట్రల్ ఆఫ్రికన్ కంట్రీస్ చూద్దాం. సెంట్రల్ ఆఫ్రికన్ కంట్రీస్ 9 దేశాలు ఉంటే ఆ 9 దేశాల్లో 3 మాత్రమే ల్యాండ్ లాక్డ్. ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది మనకి మూడవ అతిపెద్ద భూపరివేష్టిత దేశం చాద్ అని మీకు ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ టాపిక్లో చెప్పాను నేను ఆల్రెడీ. సో చాద్ తర్వాత మనం ఏం చూసుకున్నాం, క్యామరూన్. క్యామరూన్ చూడండి, ఇక్కడ కోస్టల్ ఏరియా ఉంది. సో దాని పక్కన మనకి ఏదైతే సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ ఉందో ఇది మనకి ల్యాండ్ లాక్డ్. దాని తర్వాత కోస్టల్, ఇవన్నిటికీ కూడా కోస్టల్ ఏరియా ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, వీటన్నిటికీ ఈక్వటోరియల్ గునియా కానీ, గబాన్ కానీ, Republic of the Congo, Democratic Republic of the Congo, వీటన్నిటికీ కోస్టల్ ఏరియా ఉంది. సో ఇక్కడ ఏదైతే బురుండి అనే ఒక దేశం ఒకటి ఉందో మిగిలిపోయింది రువాండా తర్వాత బురుండి. సో ఇది మనకి ల్యాండ్ లాక్డ్. అంటే ఇక్కడ మొత్తం మనకి 3 దేశాలు వస్తున్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఒకటి చాద్, ఇది చాద్, దాని తర్వాత సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్, దాని తర్వాత మనకి ఇది బురుండి అనే దేశం. ఈ 3 దేశాలే మనకి ఇక్కడ land locked countries, Central African Republic.
ఇలా మనకి సెంట్రల్ ఆఫ్రికన్ కంట్రీస్లో మనకి మొత్తం 2 కాదు 3 దేశాలు వస్తాయి, 3 దేశాలు వస్తాయి. సో దీని తర్వాత వెస్ట్ ఆఫ్రికన్ కంట్రీస్. సో పశ్చిమ ఆఫ్రికా దేశాలు మొత్తం 15 దేశాలు ఉంటే ఈ 15 దేశాల్లో కూడా 3 దేశాలకు మాత్రమే తీరరేఖ అనేది ఉంది. సో ఆ 3 దేశాలు మళ్ళీ ఇక్కడ చూసుకోవచ్చు. ఆ 3 దేశాలు ఏంటి అంటే బుర్కినా ఫాసో ఒకటి. సో ఇది మనకి బుర్కినా ఫాసో. ఇక్కడ చూడండి, ఐవరీ కోస్ట్ తర్వాత బుర్కినా ఫాసో ఉంటుంది. ఇది ఐవరీ కోస్ట్ అయితే దానిపైన బుర్కినా ఫాసో ఉంటుంది. దాని తర్వాత ఇది మాలి, నైజర్, మాలి, నైజర్. దాని కింద ఉండేది మళ్ళీ ఇది నైజీరియా. సో దీనికి ల్యాండ్ లాక్డ్ ఉంది. అంటే ఇక్కడ బుర్కినా ఫాసో ఒకటి, మాలి ఒకటి, నైజర్ ఒకటి. అంటే 15 దేశాలు మీకు ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా బుర్కినా ఫాసో, మాలి, నైజర్. అంటే ఆల్రెడీ మ్యాప్ నేర్చుకొని 54 దేశాలు, 55 దేశాలు ప్రాక్టీస్ చేసి ఉంటే సో ఎక్కడ వీటిని ఐడెంటిఫై చేయడం చాలా చాలా ఈజీ. సో ఇప్పుడు నేను 16 దేశాలని ఇక్కడ మీకు లొకేట్ చేస్తున్నా. సౌత్ సుడాన్ ఇది 1, దాని పక్కన Ethiopia 2, Uganda 3, Rwanda 4, Zambia, Zimbabwe 5, 6, Botswana 7, Malawi 8, 8, Lesotho, Eswatini 9, 10, తర్వాత చాద్ 11, ఇక్కడ మనకి చాద్ తర్వాత సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ 12, సో దాని తర్వాత మనకి 13 Burundi, 14 Burkina Faso, Mali 15, Niger 16. అంటే మొత్తం మనకి ఆఫ్రికాలో 16 భూపరివేష్టిత దేశాలు ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మీరు మ్యాప్లో కూడా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ 16 దేశాలకి కోస్టల్ ఏరియా లేదు, సముద్రం అనేది టచ్ అవ్వదు. ఎక్కడ సింపుల్గా సముద్రం అనుకుంటే బ్లాక్ కలర్ తీసుకోండి, ఈ బ్లాక్ కలర్ టచ్ అవ్వట్లేదు, వాటన్నిటిని ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అని అంటాం. సో మనకలా ఏషియాలో 12 దేశాలు ఉంటాయి, యూరోప్లో 14 దేశాలు ఉంటాయి, ఆఫ్రికాలో 16 దేశాలు ఉంటాయి, దక్షిణ అమెరికాలో 2 దేశాలు ఉంటాయి, మొత్తం 44 భూపరివేష్టిత దేశాలు అనేవి ఉంటాయి. సో ఇది మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ 16 దేశాలు: South Sudan, Ethiopia, Uganda, Rwanda, Botswana, Zambia, Zimbabwe, Malawi, Eswatini, Lesotho, Chad, Central African Republic, Burundi, Burkina Faso, Mali, Niger. So దీని అన్నిటికీ షార్ట్ కట్ గుర్తుపెట్టుకోవడం నిజం చెప్పాలంటే అది వేస్ట్, అది వెంటనే మర్చిపోతారు మీరు మళ్ళీ. సో దీనికి కీ ఎక్కడ ఉంది అంటే ప్రీవియస్ వీడియోలో కీ ఉందన్నమాట. సో అది ఎవరైతే నేర్చుకోగలుగుతారో వాళ్ళు ఇది ఫ్రీగా వస్తుంది. అంటే buy one get one free లాగా ఆ టాపిక్ నేర్చుకున్నప్పుడు ఈ టాపిక్ మీకు ఫ్రీగా వస్తుంది. జస్ట్ మనం ఇక్కడ ఎలిమినేషన్ చేసుకోవడం కోసం ఏ పార్ట్లో ఏమేమి ఉన్నాయి అనేది ఒక మీకు అర్థం చేసుకోవడం కోసం సపరేట్గా చేశాను తప్ప ఈ టాపిక్ ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీరు అక్కడ మ్యాప్ చూసుకున్నప్పుడే దేనికి తీరరేఖ ఉంది, దేనికి తీరరేఖ లేదు అనేది మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఇవి మనకి 16 ల్యాండ్ లాక్డ్ కంట్రీస్.
సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు బుక్కి సంబంధించి డీటెయిల్స్ అయినా వస్తాయి. సో నేను చెప్పే రిక్వెస్ట్, మీకు చేసే నేను చేసిన రిక్వెస్ట్ ఏంటంటే వీడియో 1 దగ్గర నుంచి చూడండి. నేను 100 వీడియోస్ మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. LEARN GK WITH ANJI అనే ఛానల్లో మీకు యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి వీడియో 1 దగ్గర నుంచి మీరు చూడండి. దానికి సంబంధించిన పీపీటీస్ కావాలంటే యాప్లో ప్రొవైడ్ చేసాము. సో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఉండి చూడండి. సో వీడియో 1 దగ్గర నుంచి ఎవరైతే చూస్తారో మీకు 100% క్లారిటీ వస్తుంది. మీకు అయినా 100 వీడియోలు చూసి కూడా క్లారిటీ రాకపోతే ధైర్యంగా మీరు అప్పుడు వాట్సాప్లో మీకు నాకు మెసేజ్ చేయండి, నేను 100% మీకు రిప్లై ఇస్తాను. Okay, thank you.